అంటే లాల్ బహదూర్ శాస్త్రి నీతికి నిజాయితీకి నిలువుటద్దంగా నిలిచినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క ఇరువురి యొక్క జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాలను ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARY సార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు వనపర్తి జిల్లా పాలిటెక్నిక్ కళాశాల ప్రాంగణంలో నిరంతరం మహనీయుల జయంతులు వర్ధంతులు నిర్వహిస్తున్న ప్రియమిత్రుడు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్య వేదిక నాయకుడు గంధం నాగరాజు గారు, అలాగే రాష్ట్రపతి అవార్డు గ్రహీత ఉత్తమ ఉపాధ్యాయుడు రిటైర్డ్ గెజిటెడ్ హెడ్ మాస్టర్ పెద్దలు విజయకుమార్ సార్ గారు, అట్లాగే క్రాఫ్ట్ టీచర్ మైనార్టీ నాయకుడు బాల్మీయ గారు, అట్లాగే దళిత సంఘ నాయకుడు ఉపాధ్యాయుడు కురుమయ్య గారు, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు అక్టోబర్ రెండు ఈసారి గాంధీ జయంతి,
ఉన్నానా సార్?
లాల్ బహదూర్ శాస్త్రి గారుల జయంతులు అక్టోబర్ రెండు రావడం ముదావహం. ఎందుకంటే ఈరోజు విజయదశమి. వాళ్ళు కూడా ఈ దేశంలో మహాత్మా గాంధీ విజయం తీసుకొచ్చిండు, స్వాతంత్రం అనే విజయం. అట్లాగే లాల్ బహదూర్ శాస్త్రి ఒక ప్రధానిగా భారతదేశాన్ని అత్యున్నత స్థాయిలో నిలిపిన మహనీయుడు. మహాత్మా గాంధీ గారు పేరు చెప్పగానే మనకు గుర్తొచ్చేది స్వాతంత్రం భారతదేశానికి. ఆ రోజుల్లో సుమారు రెండు వందల సంవత్సరాలు భారతదేశం ఆంగ్లేయుల పాలనలో ఉంటే ఆంగ్లేయుల పాలన నుంచి విముక్తి కల్పించిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున జన్మించారు. జనవరి ముప్పై పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మరణించారు. మహాత్మా గాంధీ గారు భారతదేశంకి స్వాతంత్రం సంపాదించిన నాయకుల్లో అగ్రగణ్యుడు. అందుకే ఆయనకు మహాత్ముడని, జాతిపిత అని పిలుస్తారు. అతడు సత్యము, అహింస అనే సిద్ధాంతాలు నమ్మాడు. తర్వాత సత్యాగ్రహము, సహాయ నిరాకరణం అనే ఆయుధాలను చేబూని భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు. అందుకే ఇరవయో శతాబ్దంలో మానవాళిని ప్రభావితం చేసిన మహనీయుల్లో మహాత్మా గాంధీ గారు ఒకరు. మహాత్మా గాంధీ గారు ఆ రోజుల్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున గుజరాత్ పోర్బందర్లో కరంచంద్ గాంధీ, పుత్లీబాయ్ అనే పుణ్య దంపతులకు వైశ్య కుటుంబంలో పుట్టిన మహనీయుడు. పోర్బందర్లోనే ప్రాథమిక విద్య, ఉన్నత విద్య అభ్యసించి ఇంగ్లాండ్ వెళ్ళి బ్యారిస్టర్ అంటే న్యాయవాద వృత్తి చదివాడు. ఆ రోజు వాళ్ళ అమ్మకు కూడా, వాళ్ళ సాంప్రదాయ కుటుంబం, వాళ్ళ అమ్మకు మూడు ప్రమాణాలు చేశాడు.
మద్యము, మగువ, మాంసాన్ని ముట్టను విదేశాలకు వెళ్ళినా అని అక్కడ ఆచారాలను బట్టి తల్లికి ప్రమాణం చేసి అక్కడ న్యాయ వృత్తిని చదివి ఇండియాకు తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఇక్కడ న్యాయవాద వృత్తి కన్నా దక్షిణాఫ్రికాలో ఒక కంపెనీకి ఒప్పందం ద్వారా అక్కడ వెళ్ళి అక్కడ న్యాయవాద వృత్తిని చేపట్టాడు. అక్కడ దక్షిణాఫ్రికాలో నల్ల జాతీయులను అత్యంత హీనంగా చూస్తున్న ఆ జాతి వివక్షతను ఆయన ఎదిరించాడు. తర్వాత సంవత్సరం తర్వాత భారతదేశానికి తిరిగి వచ్చిన తర్వాత అప్పుడు మన భారతదేశ పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీలో గోపాలకృష్ణ గోఖలే ద్వారా ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి భారతదేశానికి స్వాతంత్రం తీసుకోవడానికి పోరాటం చేయాలని అప్పుడు ఆంగ్లేయుల పాలనలో చంపారణ్ ఉద్యమము, సైమన్ కమిషన్, రౌలత్ చట్టము, దండి సత్యాగ్రహం పంతొమ్మిది వందల ముప్పై, సహాయ నిరాకరణ, వందే మాతరం, క్విట్ ఇండియా, ఇట్లా అనేక ఉద్యమాలు చేపట్టి కాంగ్రెస్ వాదులను, నాయకులను అప్పుడున్న గోపాలకృష్ణ గోఖలే, మోతీలాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్ ఇట్లా చాలా మంది నాయకులను కలుపుకొని స్వాతంత్ర పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటంలో చివరికి ఆంగ్లేయులు భారతదేశానికి స్వాతంత్రం ఇస్తున్నామని ఈ పోరాట క్విట్ ఇండియా ఉద్యమంలో do or die, corona మరో అంటే చెయ్యి చావు అని ఆ విధంగా విపరీతంగా ఉద్యమం, చాలా మంది క్విట్ ఇండియా ఉద్యమం భారతదేశ స్వాతంత్రానికి చివరి ప్రస్థానం అని చెప్పొచ్చు. క్విట్ ఇండియా ఉద్యమాన్ని చూసి ఆంగ్లేయులు భయపడి ఇంకా భారతీయుల్లో తిరుగుబాటు వచ్చింది, మనం ఇక్కడ ఉండడం మంచిది కాదని దేశాన్ని విడిచి వెళ్ళిపోయారు. అంటే పద్నాలుగు ఆగస్టు అర్ధరాత్రి, అందుకే మనం పదిహేనున భారత స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. ఆ విధంగా భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయుడు గాంధీ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో హైదరాబాద్లో సాయంత్రం బిర్లా మందిర్, అతడు నమ్మిన గొప్ప గ్రంథం భగవద్గీత, భగవద్గీతను ఆచరించేవాడు. బిర్లా మందిర్ వెళ్ళి వస్తుంటే నాథురామ్ గాడ్సే అనే వ్యక్తి గాంధీ నచ్చక చంపివేయడం జరిగింది. కనుక అతడు మరణించేటప్పుడు హే రామ్ అంటూ మరణించాడు. ఇప్పటికీ ఢిల్లీలో రాజ్ఘాట్లో మహాత్మా గాంధీ సమాధి ఉంది. ప్రతి సంవత్సరం ఆయన జయంతి రోజు ప్రధాని, వివిధ రాజకీయ నాయకులు, రాష్ట్రపతి అక్కడ నివాళులు అర్పిస్తారు. కనుక మహాత్మా గాంధీ మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహనీయుడిగా ఆచంద్రార్కం నిలిచి ఉంటాడని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ మహాత్మా గాంధీకి జోహార్.
జోహార్ జోహార్.